పిసిసి అధ్యక్షుడు, సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క ఇలా చెప్తా ఉన్నారు, ధరణి తీసి బంగాళాఖాతంలో ఇసిరేస్తారట. ఎందుకు మళ్ళా ఏం జరుగుతుంది? ధరణి తీసేస్తే రైతు బంధు రావాలి, ఎట్లొస్తుంది? మళ్ళీ విఆర్ఓ ఇవ్వాలి, మళ్ళీ పానీ నకలకు పోవాలి, మళ్ళీ ఎంఆర్ఓ పెట్టాలి, వ్యవసాయ అధికారి సర్టిఫికెట్ ఇవ్వాలి, సర్టిఫికెట్ ఇవ్వమంటే లావు అంటారు, మళ్ళీ పైసలు సమర్పించాలి, పదివేలు వచ్చే దళిత బంధులు నాలుగు వేలు కట్ అవుతాయి, మళ్ళీ మొదటికి వస్తుంది. ధరణి ఉండన్నా తీసేయన్నా? ఉండన్నా? ఎవరైతే తీసి బంగాళాఖాతంలో వేస్తామన్నారో వాళ్ళని ఏం చేస్తారు? వాళ్ళనే తీసి బంగాళాఖాతంలో వేయాలి. మళ్ళా పైరవికారులు, అధికారులు, లంచాలు. ఇప్పుడు ఇలా పదిహేను వేల కోట్లు ప్రతి సంవత్సరం రైతులకు పంపిస్తూ ఉన్నాం. నేరుగా వస్తున్నాయి, నడమల ఎవడు దళారీ లేడు, ఎవరికి ఏకాన లంచం లేదు. అట్లనే వడ్లు కొన్నా నేరుగా పైసలు వచ్చి బ్యాంకులకు వస్తూ ఉన్నాయి, ఎవరిని అడిగే పరిస్థితి లేదు. రైతు బీమా డబ్బులు వచ్చినా స్ట్రేట్గా మీ బ్యాంకులోకి వస్తూ ఉన్నాయి. అదే ఒకవేళ ధరణి పోతే మళ్ళీ పైరవికారులు వ్యవహారం, ఊరికో ఇద్దరు ముగ్గురు ఉంటారు మీకు తెలుసు, మళ్ళీ మొదటికి వస్తుంది వ్యవహారం. కాబట్టి జాగ్రత్త అని నేను మనవి చేస్తూ ఉన్నా. ఎలక్షన్లో ఎప్పుడు కూడా ఎవడో చెప్పిండని ఓటేయద్దు. మా చిన్నయ్య చెప్పిండు, మా బామ్మారి చెప్పిండు, అట్లా పోతే గోల్మాల్ అయిపోతాం. ఆలోచన చేసి నిజానిజాలు తేల్చి మన తండాలలో మన గ్రామాలలో న్యాయమేంది, ఎవరికేస్తే లాభం జరుగుతుంది ఆలోచించి ఓటు వేయాలి, అప్పుడే మనకు లాభం జరుగుతుంది. బీఆర్ఎస్ సర్కారు ఉంటే అంత ప్రగతి కంటిన్యూ అవుతుంది, లాభం జరుగుతుంది, అంత కూడా మేలు జరిగే ఆస్కారం ఉంటుంది. నేను మీ అందరినీ కూడా కోరేది, గత యాభై ఏళ్ళ కాంగ్రెస్ రాజ్యంలో ఎట్లా ఉండే, ఈ పదేళ్ళ నుంచి ఏ విధంగా ప్రజారాజ్యం నడుస్తూ ఉంది, దాన్ని ఆలోచన చేసి మీరు వెయ్యాలని మనవి చేస్తూ ఉన్నా. పోడు భూములు అనేక కేసులు పెట్టినారు. శంకర్ నాయక్ నాయకత్వంలో మహబూబాబాద్లో దాదాపు ఇరవై వేల ఎకరాల మీద పోడు భూములకు పట్టాలు ఇచ్చినాం. పట్టాలు ఇవ్వడమే కాదు, పోడు భూముల సందర్భంగా జరిగిన లొల్లిలో ఏవైతే పోలీస్ కేసులుండనో వాటన్నిటిని కూడా రద్దు చేసినాం. అదేవిధంగా ఖాళీ పోడు పట్టా ఇయ్యలే, వెంటనే రైతు బంధు కూడా వేసినాం, రైతు బంధు కూడా పెట్టి వేసినాం, వాళ్ళకి రైతు బీమా కూడా చేయించినాం. గిరిజన ఆవాసాలలో ఎక్కడెక్కడనైతే త్రీ ఫేజ్ కరెంటు లేకుండానో అక్కడికంతా ప్రత్యేకంగా లైన్లు వేయించి ఈ జిల్లా నుంచే పుట్టిన బిడ్డ సత్యవతి రాథోడ్ గారు గిరిజన మంత్రిగా ఉన్నారు. బ్రహ్మాండంగా త్రీ ఫేజ్ కరెంటు కూడా ప్రతి మారుమూల గోండు కోయ ఆదివాసీ గూడాలకు, ప్రతి లంబాడి తండాకు, ప్రతి లంబాడి వ్యవసాయానికి మూడు ఫేజ్ కరెంటు ఇవ్వమని కూడా ఆదేశం ఇచ్చి మూడు వందల కోట్ల ఖర్చుతోని ఆ పని కూడా ఆల్మోస్ట్ జరుగుతూ ఉంది. కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇస్తూ ఉన్నాం. కాబట్టి దళారీలు లేరు, పైరవికారులు లేరు, పల్లెలు ప్రశాంతంగా ఉన్నాయి, ఒకని భూమి కూడా గుంజుకునే పరిస్థితి లేదు, బ్రహ్మాండమైన పరిస్థితుల్లో ముందుకు పోతా ఉన్నాం. ఎరువులు కూడా పుష్కలంగా దొరుకుతూ ఉన్నాయి. మీ అందరికి తెలిసే విషయాలను నేను కొత్తగా చెప్పే అవసరం లేదు.
సంక్షేమ కార్యక్రమాలు ఎలక్షన్ల కోసం మనం అబద్ధాలు చెప్పలే. మొట్టమొదటి రైతు బంధు పెట్టినాడు నాలుగు వేల రూపాయలు ఇచ్చుకున్నాం. మొట్టమొదలు కళ్యాణ లక్ష్మి పెట్టినాడు యాభై వేల రూపాయలతోనే స్టార్ట్ అయినాం. తర్వాత డెబ్బై ఐదు వేలు చేసుకున్నాం, తర్వాత లక్ష రూపాయలు చేసుకున్నాం. రైతు బంధు కూడా నాలుగు వేలు ఉండే దాన్ని ఈరోజు ఐదు వేల రూపాయలు చేసుకున్నాం. మొన్ననే నేను ప్రకటించిన హైదరాబాద్లో మీరు టీవీలలో చూసుంటారు, కొత్త మేనిఫెస్టోలో చెప్పినాం, ఈ ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా రైతు బంధు పదహారు వేల రూపాయలకు తీసుకొని పోతామని చెప్పినాం. మొదటి సంవత్సరంలో పన్నెండు వేలకు పోతుంది, ఆ తర్వాత సంవత్సరంలో క్రమంగా పెరుక్కుంటూ పదహారు వేల రూపాయలకు పోతుంది. పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ కూడా మార్చి తర్వాత నుంచి ఎలక్షన్ తర్వాత వచ్చేది మన గవర్నమెంటే కాబట్టి ఇమీడియట్గా దాన్ని మూడు వేల రూపాయలు చేసుకుంటాం. ఆ తర్వాత సంవత్సరానికి కొంత పెంచుకుంటూ ఐదు వేల రూపాయలకు తీసుకొని పోతాం. ఈ విధంగా పెన్షన్ కూడా పెంచుకున్నాం. ఆడవాళ్ళకు, మహిళలకు, మహిళా సంఘాలకు ప్రతి ఆడ మనిషికి మూడు వేల రూపాయలు ప్రతి నెలకు వచ్చే విధంగా కూడా వాగ్దానం చేసుకున్నాం. అదేవిధంగా అట్లే అనేక విషయాలు చేసుకున్నాం. మీ అందరికీ తెలుసు, గిరిజన బిడ్డల కోసం గిరిజన గురుకుల పాఠశాలలు పెట్టుకున్నాం. ఈ ప్రాంతంలో నేను మొన్న వచ్చినప్పుడే శంకర్ నాయక్, సత్యవతి రాథోడ్ వాళ్ళందరూ అడిగితే ఇంజనీరింగ్ కళాశాల కూడా వచ్చింది. ఇంకా కూడా రేపు రాబోయే రోజులలో విద్యా సంస్థలు చాలా వస్తాయి. తప్పకుండా మహబూబాబాద్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది, అన్ని రకాలుగా ముందుకు పోయే పరిస్థితులలో ఉంటుంది. పుష్కలంగా నీళ్లు వస్తున్నాయి, పుష్కలంగా కరెంటు ఉన్నది, జిల్లా కేంద్రమైంది, అద్భుతమైన అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధి ఇట్లే కొనసాగాలంటే ఖచ్చితంగా దయచేసి బీఆర్ఎస్ పార్టీ గెలవాలి, ఇదే విధంగా ముందుకు పోవాలి, ఆ రకంగా పనులు జరిగించుకోవాలని మనవి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా ఉన్న తెలంగాణను ఊడగొట్టి, ఇబ్బందులు పెట్టి, చాలా కష్టాలు పెట్టి అరవై ఏళ్ళు మనం నేర్పించిన కాంగ్రెస్ మళ్ళీ ఇప్పుడు నయా మాటలతోని, నయా మోసంతోని మళ్ళా ముందుకు వస్తూ ఉన్నది. కాబట్టి నేను మీ అందరినీ కోరేది, ఖచ్చితంగా మరొక్కసారి శంకర్ నాయక్ గారిని దీవించండి, పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీని గెలిపించండి. ఈరోజు నా కళ్ళ ముందు కనబడుతున్నటువంటి ఈ సమూహం చూస్తూ ఉంటే శంకర్ నాయక్ పెద్ద మేయర్తో గెలిచిపోయిండని నాకు తెలుస్తూ ఉంది. మీరు ఇంతమంది ఎండ ఉండంగా కూడా వచ్చి సభను ఇంత విజయవంతం చేశారంటే విజయం జరిగిపోయిందని మనవి చేస్తా ఉన్నా. ఈరోజు నాకు మిత్రుడు బండి ఐలయ్య గారు, ఆయన గతంలో హత్యకు గురైనారు, మీ అందరికీ తెలుసు. ప్రజల పక్షాన పోరాటం చేసిన కుటుంబం, ప్రజల పక్షాన పోరాటం చేసిన వారు. ఆ గండి ఐలయ్య గారి భార్య సావిత్రమ్మ గారు ఈరోజే ఇక్కడ మన పార్టీలో చేరినారు. మనందరి తరఫున.